Welcome to J News. Srikakulam assembly నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు పట్టణ టీడీపీ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థి గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలందరూ శ్రమపడి ఉమ్మడి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని బలపరిచి విస్తృతంగా ప్రచారం చేయాలని అన్నారు. అనంతరం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు మాధారపు వెంకటేష్, కోరును ప్రతాప్, నాగావళి కృష్ణ, ఎస్వి రమణ, చిట్టి నాగభూషణం మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సందర్భంగా శంకరన్న పాలాభిషేకం చేస్తున్నారు చంద్రబాబు నాయుడుకి. ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి మన అభివృద్ధికి పోటీపడాలి. అలాగే రాబోయే ఎన్నికల్లో శంకరన్న కింద రామ్మోహన్ నాయుడు గారు భారీ మెజారిటీ ఇచ్చి గెలిపిస్తే చంద్రబాబు నాయుడు కానుకిద్దాం.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు, కీర్తి చేసిన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడు గుడ్డ నీడ బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం పేరుతో పార్టీ స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తెలుగువారి ఆత్మగౌరవం ప్రపంచ స్థాయిలో నిలబెట్టి రాజకీయ చైతన్యం కల్పించి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం మన హయాంలోనే. ఆ తదనంతరం కొనసాగింపుగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయిలో మన ఖ్యాతిని, తెలుగువారి యొక్క ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టి బిల్ గేట్స్ వంటి మహానుభావులను కూడా మన రాష్ట్రానికి తెప్పించి ఐటీకి డెవలప్మెంట్ చేసి ఎంతో మంది ఉపాధి అవకాశాలు IT రంగంలో అగ్రగామిగా కల్పించడం జరిగింది. అదే కొనసాగింపుగా మన లోకేష్ గారు కూడా ఈరోజు పాదయాత్ర చేసి కష్ట సుఖాలు తెలుసుకొని ఆ రోజు ఏదైతే అన్న ఎన్టీ రామారావు గారు యువతకి అవకాశం ఇచ్చి 40 సంవత్సరాలు అయిన సందర్భంగా మళ్ళీ యువతకి ఒకసారి 40% ఇస్తామని పార్టీ పాలిట్ బ్యూరో నిర్ణయం మేరకు నాకు అవకాశం రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున పార్టీకి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు ఈ రాబోయే ఎన్నికల్లో ఎంపీ రామన్న గారికి ముచ్చటగా మూడోసారి, అలాగే నాకు ఎమ్మెల్యేగా మీరందరూ కూడా సహకరించి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం గిఫ్ట్గా ఇద్దామని మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇప్పుడు అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు అప్పుడు మొదలు పెట్టాం. ఈ రోజు 366వ రోజు దిగ్విజయంగా జరుగుతుంది. ఏదైతే ఆయన మానస పుత్రిగా అయినటువంటి అన్నా క్యాంటీన్ ఉందో ఆయనకి ఇష్టమైన ఆ రోజు పెట్టాం, అనూహ్య స్పందన వచ్చింది, అది కంటిన్యూ చేశాం. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టడం ఖాయం. అప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించి పేదవాడి పొట్ట నింపుతారు. అలాగే ఇంకా ఎన్నో బృహత్తరమైన పథకాలు కూడా ఉన్నాయి. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లతో ఉంటూ మన రాష్ట్రం సుభిక్షంగా పరిపాలించి రామరాజ్య స్థాపన చేసేటట్టు, అలాగే రాష్ట్రం ముందడుగు వేసి మళ్ళీ అభివృద్ధి చెంది మనందరి భవిష్యత్తును బాగుండేటట్టు ఆయన చేయాలని ఆ భగవంతుడు ఆయనకి సాయశక్తులు ఇవ్వాలని కోరుకుంటూ, మరొకసారి పెద్దలందరికీ, ఇక్కడ నాకంటే సీనియర్లు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.